Assembly మీటింగ్లు వచ్చినాయంటే చాలు ఎక్కడైనా సరే అధికారంలో ఏ పార్టీ ఉంటే వాళ్ళ హవానే నడుస్తుంటది. బలం బలగం ఎవలకు ఎక్కువ ఉంటే వాళ్ళలోనే నడుస్తుంటది. కానీ ఇప్పుడు తెలంగాణలో మాత్రం పరిస్థితి అట్లా లేదు. షేయి పార్టీ వాళ్ళకు కార్ పార్టీ వాళ్ళకు సై అంటే సై అన్నట్టే నడిచినాయి ముచ్చట్లు. అసెంబ్లీ మీటింగ్లకు మస్తు ఊపొచ్చింది ఈసారి.
అసెంబ్లీ మీటింగులు అంటే ఇగో గిట్లుండాలే అన్నట్టే నడిచింది పోన్రి ముచ్చట. పదివేల పటాకులు ఒక్కటేసారి అంటిస్తే ఎట్లా మూత మోగుతుందో అట్లా లీడర్ల ముచ్చట్లు మస్తు గట్టిగా వేలినాయి. తెలంగాణలో చెయ్యి పార్టీలు అధికారంలోకి వచ్చినాక తొలుత అసెంబ్లీ మీటింగులు ఊడుకుడుకు నడుస్తున్నాయి. అధికార పార్టీలకు ఎగస్ పార్టీలకు నడుమ యుద్ధం జోరుగా నడిచింది. అయితే అధికారంలో లేకపోయినా బలగం తక్కువ ఉన్నా తొలుత చెయ్యి పార్టీల కంటే ఎక్కువ కారు పార్టీలే ఎగిరిండ్రు. మాజీ మంత్రి కేటీఆర్ సార్ అయితే వెనకటి ముచ్చట్లు అన్ని ముంగటేసుకొని చెయ్యి పార్టీలకు సురుకులు పెట్టిండు.
మాట్లాడితే మేనేజ్మెంట్ కోటా అంటారు అధ్యక్ష. అధ్యక్ష, ఢిల్లీని మేనేజ్మెంట్ చేసి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్న వ్యక్తి, ఢిల్లీని మేనేజ్ చేసి పీసీసీ పదవి తెచ్చుకున్న వ్యక్తి వాళ్ళ మేనేజ్మెంట్ కోటా గురించి మాట్లాడితే అధ్యక్ష, నేను అనలేదు అధ్యక్ష. ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినారు, పేమెంట్ కోటా అని చెప్పినారు అధ్యక్ష. కాబట్టి ఇంకా ఆయన కూడా మాట్లాడితే బాగలేదు అధ్యక్ష, వారిని సవరించుకోమనండి.
గద అన్నట్టు బరాబరు ఉంటది, చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే నడిచింది ముచ్చట. ఇక అధికారంలో లేనోళ్లే గా తీరుగా మాట్లాడితే అధికారంలోకి వచ్చినోళ్ళు చెయ్యి పార్టీలు తగ్గుతారా? ముఖ్యమంత్రి రేవంత్ సారు మీదికి లేచి మైక్ అందుకుంటే ఆపకుండా మాట్లాడిండు.
వరి వేసుకుంటే ఉరేసుకున్నట్టే, మీరు వరేయొద్దు అన్నాడు. నేను అడుగుతున్న అధ్యక్ష మీ ద్వారా ఈరోజు అక్కడ కూర్చున్న వాళ్ళను, మీరు ఫామ్ హౌస్లో పండించిన వడ్లు నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకు ప్రైవేటు కంపెనీల మెడ మీద కత్తి పెట్టి మీరు మీ వడ్లు తాలు తౌడులాగా పండించిన వడ్లకేమో నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు గిట్టుబాటు ధరిస్తారా? ఇవాళ నా తెలంగాణ రైతాంగం కష్టపడి పండించిన పంటకు పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు ఇస్తారా? ఇదేనా మీరు ఇదే ఇదేనా మీరు రైతులకు ఇచ్చే సందేశం అని నేను అడుగుతున్నా.
మధ్యాహ్నం బువ్వ తినొచ్చినాక కూడా చర్చ గట్టిగానే నడిచింది. కారు పార్టీ వాళ్ళ దిక్కుకెళ్ళి మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు సార్లు పొట్టు పొట్టు మాట్లాడిర్రు. చెయ్యి పార్టీ వాళ్ళ దిక్కుకెళ్ళి C M sir, deputy C M sir, మంత్రి శ్రీధర్ బాబు అరుచుకున్నారు. లీడర్లను సంజాయించలేక నడుమ స్పీకర్ సారుకు పరిశాన్ అయింది. కారు పార్టీ వాళ్ళను బయటికి తోలియాలి అని అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఒర్రినా సీఎం సారు ఏ గట్టెట్టయితది, లోపట్నే ఉండాలి, అంత ఇనాలే అన్నట్టు మాట్లాడిండు.
మనం అట్లేం లేదు, వాళ్ళు వినాల్సిందే, వాళ్ళకి ఇదే శిక్ష. వాళ్ళని ఎవరిని బయటికి పంపను, ఎవరిని పంపొద్దు అధ్యక్ష, దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి కఠోరమైన నిజాలు వాళ్ళు వినడం ద్వారా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన. కాబట్టి వారిని ఎవరిని కూడా సభలో నుంచి బయటకు పంపించొద్దు అధ్యక్ష.
ఒక్కొక్క ముచ్చట కాదు పోయినరి, మత్తు మందుల కేసులు, కొలువుల ముచ్చట్లు, చేన్లు చెలకల ముచ్చట్లు, రెండు దిక్కులకు తీరొక్క తీరులో నడిచింది కిరికిరి. శనివారం తోటే మీటింగులు ఒడిచిపోతాయి అనుకున్నారు గాని అట్లా కాలేదు. వచ్చే బుధవారం పదకొండింటికి మళ్ళా మీటింగు సురువవుతుంది అని చెప్పిండు స్పీకర్ సారు. అంత చూస్తుంటే అసెంబ్లీ మీటింగులు అంటే ఎప్పటి తీరుగా గంతే అనుకునేటట్టు లేవు ఈసారి, ఊపొచ్చింది అన్నట్టే నడుస్తున్నాయి.
ఐదేండ్ల పోరన్ని బళ్ళకు పొమ్మంటే పోడు గాని రెండేండ్లోని వద్దంటే పోతాడు అంగన్వాడీ బళ్ళకు. వద్దు బిడ్డ ఇయ్యాల ఇంటికాడ ఉండు అని అన్నా ఉండడు. ఇగింతమంది పొలగాండ్లైతే నీకు అమ్మ ఇష్టమా నాయన ఇష్టమా అని అంటే నాకు అంగన్వాడీ టీచర్ అంటేనే ఇష్టం అని చెప్తారు. అంత పాయరంగా చూసుకుంటారు మళ్ళీ పొలగాండ్లను అంగన్వాడీల నౌకర్లు చేసేటి పంతులమ్మలు ఆయమ్మలు. ఆగో అసొంటోళ్ళకు చూడు రీ ఎన్ని తీర్ల కష్టాలు వచ్చినాయో.
అగో గీ అక్కకు దేవుడు వచ్చినట్టున్నది కదా. ఓ అక్క, పక్క పొంటి ఉత్తనే నిలబడ్డవేంది? ఏ దేవుడో అడుగు.
అమ్మా అమ్మవారు తల్లి, ఎవరమ్మా నువ్వు? గన్నమ్మ, గౌరమ్మ, ఎల్లమ్మ, ఎవరు చెప్పు. మా కోరికలు తీరుస్తావా?
ఆగో మీ మీద గంగమ్మ తల్లికి బగ్గపాయలమే ఉన్నట్టుంది అక్కు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలి. గంగమ్మ తల్లి కోరికలు తీరుస్తా అంటుంటే ఇక ఆలస్యం ఎందుకు? నీకేమేం కోరికలు కావాలనో అడుగు ఇక.
మా జీతాలు పెంచు తల్లి, ఇరవై ఆరు వేలు పెంచమ్మా. చేయాలమ్మా.
ఆగో చిన్న చిన్న కోరికలు అడగాల గాని గంత గంత పెద్ద కోరికలు అడిగితే టక్క ఇన్నారు కదా, చూసిరు కదా. ఇగో ఇట్ట ఏపీలో అంగన్వాడీ కార్మికులు మా నౌకర్లను పర్మనెంట్ చేయాలి, సర్కారు నౌకరుదారులను చేయాలి, మమ్మల్ని అందరినీ నెలకు ఇరవై ఆరు వేల రూపాయల దనక జీతాలు ఇయ్యాలి, రిటైర్మెంట్ అయిన వాళ్లకు పింఛన్లు ఇయ్యాలని ఇగో ఇట్ట తీరు తీరు నిరసనలు చేస్తున్నారు. ఇట్ట ఏపీలో అంగన్వాడీ అక్కలు రాష్ట్రం అంతటా నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు, మానవహారాలు చేస్తున్నారు. అట్టా శ్రీ సత్యసాయి జిల్లాలున్న పుట్టపర్తి ఆర్డీఓ ఆఫీసు ముంగట అక్కలు శిగాలు ఊగుకుంటా శివాలెత్తితే, ప్రకాశం జిల్లాలున్న గిద్దలూరులో చెడు చూడొద్దు, చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు అన్నట్టే కండ్లకు ముక్కులకు నోళ్లకు నల్లగుడ్డలు కట్టుకొని నిరసనలు చేసిర్రు. అట్ట ఆడా ఈడాని ఏం లేదు, ఏపీ అంతటిటనే అంగన్వాడీ అక్కలు తీరు తీరు రకాలుగా నిరసనలు చేస్తున్నారు. ఇగిటు ఏలూరు జిల్లా చింతలపూడిలున్న పాతిమాపురం ఊళ్ళో నౌకరీ చేసేటికి అక్క మా డిమాండ్లను తీర్చకుంటే జీవి తీసుకుంటా అన్నట్టే పెట్రోల్ డబ్బా ముందర పెట్టుకొని అంగన్వాడీ సెంటర్ ముంగట కూర్చొని నిరసన చేసింది. అక్కడక్కడ చిన్న చిన్న గడబిడలు లొల్లుల నడమ ఐదారు రొద్దుల సంధి నడుస్తూనే ఉన్నాయి గిళ్ళ నిరసనలు. అందరికి ఇస్తున్నారు కానీ మేమేం పాపం చేసినాం, ఎందుకిట్ట గోస పెట్టుకుంటున్నారు మమ్మల్ని అనుకుంటా కంట నీరు పెట్టుకుంటున్నారు అంగన్వాడీ పంతులమ్మలు. మరి చూడాలే గిళ్ళ తిప్పలు ఎన్నడు తప్పుతాయో, సర్కారోళ్లకు గిళ్ళ మీద ఎన్నడు కనికరం కలుగుద్దో అనేటిదిగా.
ఏం చేసినా నడుస్తుంది, ఎట్లయినా నడుస్తుంది అని అనుకుంటుంటారు చాలా మంది. కానీ టైం ఎప్పుడు ఒకటే లెక్క ఉండదు కదా. అందుకే ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు మంచి చెడు ఆలోచనలు చేసుకొని చేయాలి. నెరి రాజకీయాలలో ఉండే లీడర్ సాబులు ఇగింత జాగ్రత్తగా ఉండాలి. అధికారం ఉన్నది కదా అని ఉల్టా పుల్టా పనులు చేస్తే ఇగో గిట్ల పరిశాన ఏ కథ అవుతుంది. చూడుర్రి, ఓ మాజీ ఎమ్మెల్యే ఎట్లా ఇరకాటంలో పడ్డాడు.
చేతుల అధికారం ఉన్నన్ని రోజులు ఒక లెక్కుంటది, అధికారం పోయినాక ఒక లెక్కుంటది. అట్లా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాల ఓడిపోయిన ఎమ్మెల్యేలకు ఒగళ్ళెనక ఒగళ్లకు శాకులే శాకులు తగులుతున్నాయి. మొన్నటిదాకా ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చేసిన అప్పులు కట్టని కిరాయిల మీద కిరికిరి నడిచింది. ఇక ఇప్పుడు బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ చుట్టూ తిరుగుతున్నారట ఆఫీసర్లు. మాజీ ఎమ్మెల్యే షకీల్ ఇంటోళ్ళు నడిపిస్తున్న రైస్ మిల్లుల మీద దాడులు చేసిర్రట ఉప్పులు పప్పులు సప్లై చేసే అధికారులు. అంత లెక్కలు తేలిస్తే వేల టన్నుల ధాన్యం లెక్క లేకుండా పోయినట్టు తేలిందట. మొన్న పోయిన రెండు కాలాలకు కలిపి యాభై వేల టన్నులకెక్కువనే వడ్లు మిల్లులకు పంపిర్రట. మరి వడ్లు ఆడిచ్చి బియ్యం వెనకకు పంపాలనా లేదా? అట్లా కాలేదట. ఇన్నొద్దులైనా మొత్తం ముప్పై మూడు వేల టన్నులకెక్కువనే బియ్యం జాడ పత్తలేదట. మరిగా బియ్యం అన్ని ఎటు పోయినాయో ఏమైనాయో ఏ పందికొక్కులు బుక్కినాయో ఎవ్వలకు సమజైతలేదట. ఆఫీసర్లు రైస్ మిల్లుల కాడికి పోయి చెకింగులు చేస్తే ఏం లేవట అక్కడ. అంత కలిపితే తొమ్మిది కోట్లకి ఎక్కువనే ఇలువ చేస్తాయా అంటున్నారట. మాజీ ఎమ్మెల్యే సాబు ఇంటోళ్ళు నడిపిస్తున్న రైస్ మిల్లులాయే. ఇక మరి అందులో సారి చెయ్యేమని ఉన్నదోనని తెలుసుకునే పనిలో పడ్డారట అధికారులు. ఏమైనా కొత్త సర్కారోళ్ళతోని ఓడిన ఎమ్మెల్యేలకు పెద్ద తిప్పలే వచ్చేటట్టున్నది అనుకుంటారట ఇప్పుడు అందరూ.
మా ఇంటంబడోళ్ళ పోరడు ఉంటాడు, ఏదో ఒక తీట పని చేస్తాడు. ఆ టెంక గా ముచ్చట వాళ్ళ అవ్వకు తెలవంగానే తప్పించుకునేటందుకు ఏదన్నా ఒక ముచ్చట ముంగటేసుకుంటాడు. లేదంటే బంగ్లా మీదకెక్కి నన్ను కొట్టనంటేనే దిగుతా, లేదంటే దిగనే దిగను అని భయపెడతాడు. ఇక తట్టుకోలేక సరే మా అయ్యగాని దిగురా, మా అమ్మగాని రారా అని బతిల్లాడతారు. అగో ఇప్పుడు ఒకడు కమ్సే కమ్ గట్లే బెదిరించిండు. అంటే అమ్మ కాడి నుంచి తప్పించుకున్న కొడుకు కాదు మరెవళ్ళు అని అంటారా? చూడుర్రి మీరే.
తెలివి ఉంటే చాలు తెల్లారి తాలకా ఊరంతా దోషయొచ్చు అంటే గీదే కదా. ఇగో గీడ నడిషర్ల నిలబడి తలకాయ కిందికేసుకొని నేల సూపులు చూస్తున్న గీ నల్లిగుడ్లోని చూసిర్రా. ఇగో ఇప్పటిదనక మా మంజు చెప్పింది గీ మీది మొక్కపోయి ముచ్చటే. ఇగో గీళ్ళింట్లకు దొంగతనానికి పోయిండు. గీన పేరు నందు, మేడ్చల్ జిల్లా సూరారంలో ఉంటాడు. ఆయన వాళ్ళ ఇంటి ఆమె ఎవరి పొలంలో కళ్ళు పోయిలాట, వాళ్ళ బిడ్డ బయలుకు పోయింది. ఇంకేముంది, తాళం వేసిన ఇల్లు చూసిన బద్మాష్ గాడు ఇంట్లో ఎవరు లేరనుకొని ఇంటి వెనకంగా గోడ దూకి ఇంట్లోకి దొరబడ్డాడు. ఇంట్లో ఉన్న సామాను సట్రా అన్ని దేవలాడిండు. అంతలోనే నందన్నోళ్ళ బిడ్డ బడికేంచి ఇంటికి వచ్చిందట. బయట వేసిన తాళం వేసినట్టే ఉన్నది, లోపల తలుపు తీసి ఉన్నది. ఏమైందా అని చిన్నగా తాళం తీసుకొని ఇంట్లోకి పోయేటాళ్లకు బద్మాష్ గాడు ఇల్లంతా చదువుతుండట. పాపం ఒక్క పాలెగ్గా బడివే గాని చూడంగానే బుజ్జికి భయమైనట్టుంది కావచ్చు. ఇంటి చుట్టోళ్ళని పిలిచేటందుకు ఇంట్లోకెంచి బయటికి ఉరికిందట.
అటోలు ఇటోలు ఇంటి చుట్టూ మూగేటాళ్లకు మందిని చూసి మళ్ళా వెనక కూడా దూకి వచ్చిన తోవ పట్టుకొని ఉరుకుతుంటే పబ్లిక్ ఎంటబడ్డదట. అందరు ఎంటబడేటాళ్లకు ఎడుపోయేటందుకు తావు లేక పోయి షర్లకు దుంకిండు. అటెంక ఇగో ఇట్ట చెరువు నడి మధ్యలో ఉన్న ఒక గడ్డ మీద నిలబడ్డాడు. అంతలోనే మతలాబు తెలుసుకొని ఉరికొచ్చిన పోలీసు వాళ్లకు పెద్ద షాక్ ఇచ్చిండు గీ బద్మాషిగాడు.
అతను ఏమంటుండు, నువ్వు సీఎంని పిలిపియి, రేవంత్ రెడ్డిని పిలిపియి, నువ్వు టీవీ నైన్ని పిలిపియి, ఎన్టీవీని పిలిపియి, వీళ్ళందరినీ పిలిపిస్తేనే నేను బయటికి వస్తాను, లేకపోతే రాను అంటుండు ఆయన.
నేను బయటికి రావాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి రావాలి, రేవంత్ రెడ్డి సార్ వస్తేనే నేను సరళంగా బయటికి వస్తా అనుకుంటా రమ్మంటే రాకుండా కాలుకు మెడకు లెంక పెట్టినట్టే చేసిండు. అట్టా నడి మధ్య రేతిరి దానక అంటే పదకొండు కొట్టిన దానక నడిషర్లనే నిలబడ్డాట. అట్టా ఎంతసేపు ఉంటారు చెప్పురి, మంది మాత్రం ఏటోళ్ళు అటు పోగానే చిన్నగా తాంబేలు తప్పించుకున్నట్టే తప్పించుకున్నట. అంత మంచిగానే ఉన్నది కానీ మరి నడి మధ్యలో రేవంత్ రెడ్డి ఎందుకో గీని షీడగతి ముఖంలో నా షాట. అట్టంటే ఊకుంటారా ఇట్టంటే ఊకుంటారా అన్నట్టు ఉపాయం చేసి ఇగో ఇట్టా తప్పించుకున్నాడు. తప్పించుకున్నా అని చెప్పి మురుస్తున్నాడు కావచ్చు. తప్పించుకున్నంత మాత్రాన తాతను పోలీసు వాళ్ళు ఇడుస్తారా? తాత దొరికినాక తలవాళ్ళు గట్టిగానే పోస్తారు కావచ్చు పోండ్రి.
మా ఆడోళ్లకు ఏదన్నా మంచి జరుగుతున్నదంటే చాలు గీ మొగోళ్ళ కళ్ళు ఓర్వనే ఓర్వయుల్ల, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. బస్సులల్లో మా ఆడోళ్లకు కేటాయించిన సీట్లల్లా మొగోళ్ళు కూసుంటే ఎన్నడన్నా ఏమన్నా అన్నమా మేము? లే, కూసుంటే కూసోని తీ అని సర్దుకపోయినాం. అసొంటిది సర్కారు మా కోసం పెట్టిన ఫ్రీ బస్ పథకం మీదనైతే కళ్ళు మండించుకుంటుర్రు కొంతమంది మొగోళ్ళు. ఇగో చూడుర్రి, సమన్యాయం అని ఎసొంటి కిరికిరి పెడుతుర్రో.
అంతా అనుకున్నట్టే అయితాంది. ఫ్రీ బస్సు పథకం మీద మోగోళ్ళ ఏడుపులు సురువైనాయి. మేమేం పాపం చేసినాం, మాకెందుకు ఈ పరీక్ష అన్నట్టే ఆడాడ లొల్లికి దిగిరు మొగోళ్ళు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో అట్టనే అయింది. ఇప్పుడు మొగోళ్ళ హక్కుల కోసం చిన్నపాటి లొల్లికే దిగిండుకి అన్నెవలో. బస్సు కడ్డం తిరిగి బస్సు నాగబట్టి లోపటున్న బాధంతా ఎల్లబోసుకున్నాడు.
ఆడోళ్ళ ముంగట ఎక్కడనే అందరికి మంచిదే. ఇప్పుడు మా భార్య మా పిల్ల కూడా ఉచితంగానే వచ్చిర్రు, బాధ లేదు. కానీ మొగోళ్ళను కూడా ఇది చేయాలి. ఇప్పుడు ముప్పై సీట్లు ఉన్న దగ్గర ఇరవై సీట్లు ఆడోళ్ళకి కేటాయించారు, పది సీట్లు మొగోళ్ళకి కేటాయించారు.
చూస్తున్నారా ఇన్నరా, గీ అన్నేదో ఆడోళ్లకు ఫ్రీ పథకం ఎందుకు అని అడుగుతాడేమో అనుకుంటే సమన్యాయం కోరుతుండట. సమన్యాయం కూడా కాదు, మూడొంతుల సీట్లల్లో మా మొగోళ్ళ కోసం ఒక్కొంతు సీట్ అన్ని ఇయ్యరా అంటున్నాడు. ఏసోంటి పరిస్థితి వచ్చింది చూడుర్రి పాపం మొగోళ్లకు. మరి ఏం చేస్తారు చెప్పుర్రి. బస్సుల్లో పోదామంటే మొదటి సీట్ కాంచి కొస్తాకరి సీటు దానిక ఆడోళ్ళే కూర్చుంటున్నారట. అంతేకాదు బస్ స్టాండ్లో పోయి ఏ బస్సు ఎక్కుదామన్నా కూర్చునేటందుకు వశపడతలేదట. అట్లా అన్న ప్రయాణానికి లేట్ అయ్యేటాళ్లకు గిట్లా కడుపులున్న బాధనంతా బయటికి తీసిండు కావచ్చు గీ అన్న.
ఇక ఇదిట్టుంటే ఇటో దిక్కు అన్న బస్సు కడ్డం తిరిగి లొల్లి చేస్తూనే ఉన్నాడు, అటో దిక్కు ఆడోళ్ళంతా అన్న మీద ఫైర్ అయితేనే ఉన్నారు. బస్సుకెందుకు అడ్డం తిరిగినావు నడువు లేవు అనుకుంటా మస్తు నారాజు అయ్యారు ఆడోళ్ళంతా అన్న మీదికి. ఇంతకు అన్న అసలు ఉద్దేశం ఏంటంటే పథకం మంచిదేనడగాని ముప్పై సీట్లున్న కాడ ఏ ఐదో పదో మొగోళ్ళకు కూడా ఇయ్యాలన్నట. గట్ల ఇడిచి పెడితేనే మంచిగా ఉంటదని చెప్పుకొస్తున్నాడు గీ అన్న. మంచి ముచ్చటే, బస్సులు గిట్ల చాలకుంటే మొగోళ్ళ కోసం స్పెషల్ బస్సులు తిప్పుతామని ఆర్టీసీ పెద్దోళ్ళు కూడా అన్నట్టున్నారు గీ నడమ. మరి గీ తిప్పలు చూసన్నా మొగోళ్ళ కోసం అసొంటి ఆలోచనలు ఏమన్నా చేస్తారో ఏమో చూడాలి ఇక సర్కారోళ్ళు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, నేను ఒక్కడిని పని చేస్తుంటే అలుపేమున్నదే. ఆహా, మన చేత్తో మనము ఏం చేసుకున్నా అద్భుతంగానే ఉంటుంది. ఈ కిట్టుగాడి కాఫీకి నూరు మార్కులు వేయాల్సిందే.
ఏమైందిరా కిట్టుగా, అన్ని పనులు నువ్వే చేసుకుంటున్నావు? మీ ఇంటామె ఎటు పోయిందిరా, పుట్టింటికి తోలిచ్చినావా?
మార్కెట్కి పోయింది మంజు.
మొగోళ్ళంతా నీ లెక్కనే ఉంటే ఎంత మంచిగుంటది.
తప్పదు మంజు, కూరగాయలు కొనేదానికి మా ఆవిడ దిల్సుఖ్ నగర్ పోయింది.
నువ్వు ఉండేది పటాన్ చెరువులనైతే దిల్సుఖ్ నగర్లో కూరగాయలు కొనుడేంద్రా?
దిల్సుఖ్ నగర్లో ఒక కేజీకి ఇంకొక కేజీ ఫ్రీ అంట, అందుకే కూరగాయలు కొనొస్తారని ఆడదాకా పోయింది. ఈ పాటికి వచ్చే టైం అయినట్టుందే.
ఓర్ని బస్సు ఫ్రీ కదా అని ముప్పై కిలోమీటర్లు పోయి కూరగాయలు కొనుక్కొచ్చుకుంటుర్రా?
మరి ఈడికి ఆడికి యాభై శాతం డిస్కౌంట్ అంటే ఎంత గిట్టుబాటు అవుతుంది.
అట్లయితే మీ ఏరియాలో బట్టల షాప్లలో ఆఫర్లు ఏమన్నా ఉన్నాయా చెప్పురా. మా ఏరియా కంటే తక్కువ ఉంటే నేను కూడా బస్సు ఎక్కి అట్లొచ్చి బట్టలు కొంటా.
బస్సు కిరాయిలే కాదు, మన నెలవారీ ఖర్చులు కూడా తగ్గిస్తున్నారు. ఆడోళ్ళకి బస్సులు ఫ్రీగా ఇచ్చే ఇన్ని ఉపయోగాలు ఉంటాయా?
రేపు మా అపార్ట్మెంట్లో ఉన్న ఆడోళ్ళమంతా కలిసి కొండగట్టుకు పోతున్నాం తెలుసా? ఫ్రీ బస్సుతోని మా మధ్యలో ఫ్రెండ్షిప్ మస్తు పెరిగిందిరా.
ఇంతకుముందు డబ్బులు ఖర్చు అవుతాయని ఇంట్లో గమ్మును కూర్చుంటాను మా ఆవిడ. ఇప్పుడు అన్ని ఫంక్షన్లకు పోతుంది. అంతకుముందు ఎన్ని ఫంక్షన్లు ఎగ్గొట్టిందో.
పుణ్యక్షేత్రాలకైతే మస్తు రష్ పెరిగిందట, అట్లనే ఆమ్దాని కూడా పెరిగిందట. నిన్ననే పేపర్లో చూసిన.
ఇంతకుముందు ఇంట్లో ఏ సామాన్లు అవసరమైనా నేనే పోయి తెచ్చేవాడిని. పిచ్చి వంకాయలు తెచ్చినావు, పుచ్చి వంకాయలు తెచ్చినావు అని తిడతాండి మా ఆవిడ.
మరి ఇప్పుడు ఏం అంటలేదా?
ఇప్పుడేమంటుంది? ఇప్పుడేమనేదానికి లేదు, ఎందుకంటే అన్నీ ఆమె తెచ్చుకుంటుంది కదా. పుచ్చులు వచ్చినా పిచ్చులు వచ్చినా ఆయమ్మే కట్ చేసుకొని వంట చేసుకుంటుంది.
అంటే మా ఆడోళ్లకు ఫ్రీ బస్సు సవలతు పెట్టినందుకు మీ మొగోళ్లకు మస్తు సంబరం అవుతున్నది అయితే.
చాలా నేను కూడా దాన్ని ఏందో అంటారు, మంచి మిస్టర్ పర్ఫెక్ట్ హస్బెండ్ అయిపోతాండా.
మరి ఇక పైసలు మిగలాలంటే గా మాత్రం తిప్పలు పడాలి.
అదిగో మా ఆవిడ వచ్చేస్తానట్టుంది. హలో, అవునా, సర్లే ఏం చేస్తాం, వంట కూడా నేనే చేస్తా.
ఏమైందిరా గట్ల నారాజు అవుతున్నావు?
అంటే హయాత్ నగర్లో బూడిద గుమ్మడికాయలు ఒకటికొకటి ఫ్రీగా ఇస్తున్నారంట, అందుకని ఆడికి పోతాదంట, బస్సు బయలుదేరిందంట.
మీ ఇంటామె బాగానే ఎగిరవంతురాలు ఉన్నదిరో. ఫ్రీ బస్సు పథకంను ఎట్లా వాడాలో గట్ల వాడుతున్నది.
పెట్టద్దు మంజు, ఊరికే మా ఆవిడకి దిష్టి తగులుతుంది. నేను పోయి వంట కూడా చేయాలా, నేను పోయి వస్తా. నీతో కబుర్లు చెప్తా అంటే మళ్ళీ మా ఆవిడ వచ్చే టైంకి అన్నం పెట్టొద్దా?
గదన్నట్టు ఏమైనా ఫ్రీ బస్సు పథకంతో మా ఆడోళ్ళందరికీ మస్తు సవలత్ అయ్యింది. ఎటు పోవాలన్నా రంది లేకుండా తిరుగుతున్నాం, ఛార్జీలు గట్టిగానే మిగులుతున్నాయి. అందుకే చాలా మంది సంబరపడుతుర్రు. అరే రే ఇంకో ముచ్చటున్నది, గషెప్పుడే మర్చిపోయినా. ఇగో గీ వాడితే తినురో సరే.
ఆటపాటలనైనా మాట ముచ్చట్లనైనా ఎగస్ పార్టీలను పొట్టు పొట్టు అరుచుకున్నట్లనైనా మంత్రి రోజక్కంటే ముచ్చట మామూలుగా ఉండదు. ఏం చేసినా ఎడుపోయినా అందులో ఆమె మార్కు కనపడేటట్లు చూసుకుంటది రోజక్క. అట్లనే ఇప్పుడు చిట్టశివ అంట వందే భారత్ రైళ్లకెక్కి గుంటూరులోకెళ్ళి తిరుపతి తోవ పట్టింది అక్క. ఇక రోజక్క రైలు ఎక్కిందంటే ఉట్టిగానే ఉంటాది. ఇక ఆమె ఎక్కి కూసున్న భోగిల సందడి సందడి లెక్కనే చేసింది. కూసున్న జాగల నుంచి రైలు అద్దాలకెంచి బయట పచ్చని పొలాలను చూసుకుంటా ఆహా ఓహో అన్నట్టే సంబరపడ్డది. మస్తు మురిసి ముప్పందం అయింది. ఇక అట్లా పోతుంటే పోతుంటే నడుమోపారి రైల్వే సిబ్బంది షాయి పట్టుకొని వచ్చిర్రు అక్క కూసున్న సీట్ కాడికి. చల్లటి వాతావరణంలో ఎచ్చడి షాయి నీళ్లు కనపడితే పానం ఊకుంటదా? ఇక అక్క సంబరం అంతా ఇంత కాదు. షాయిల శంషేసి కలబెట్టి కలబెట్టి ఒక్క సిప్పు తాగంగానే అబ్బా మస్తున్నది అన్నట్టు కనుబొమ్మలు ఎగిరేసింది అక్క. అంతేకాదు ఆడే కాలు ఆడక మానదన్నట్టు రైల్లో కూసున్నంత మాత్రాన మేడం కాళ్ళు ఆగుతాయా? అట్లా ఓ వంక రైళ్లున్న వంట రూమ్ దిక్కు పోయి చూసింది. వంట ముచ్చట్లన్నీ అరుచుకున్నది మంచిగానే. భోగిలా అటు ఇటు తిరిగింది. ఇక అక్కని చూసినాక మురిపెం కొద్దీ కొందరు సెల్ఫీలు తీసుకున్నారు అక్కతోని. ఇంకొందరైతే డైరెక్ట్ మేడం సీట్ కాడికి పోయి మాట ముచ్చట్లు పెట్టిర్రు. ఇటు రోజక్క వందే భారత్ రైలు ఎక్కుడు తొలత కాబట్టి రైళ్లున్న సౌలతుల గురించి మస్తు గొప్పగా చెప్పుకొచ్చిందట అక్క. పేరుకు తగ్గట్టే రైలు మస్తు నీటుగున్నదని, షాయలు బువ్వలు కూడా కమ్మగున్నాయని మెచ్చుకున్నదట. ఏదేమైనా అక్క సూపర్గున్నదని మెచ్చుకున్నదంటే పెద్ద ముచ్చటనే పోండ్రి.
దేశం అంతటా గల్లీ గల్లీకి ఒక మందు షాప్ పెట్టి మందు బాబులకు దండిగా సేవ చేస్తుర్రు సర్కారోళ్ళు. అయినా గాని సారాకు గింత కూడా గిరాకీ తగ్గుతలేదుల్లా. పోలీసుల కండ్లు కప్పి ఊర్ల పొంటి ఏర్లై వారిస్తుర్రు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కూడా గదే పరిస్థితి ఉన్నదట. అందుకే అక్కడి సర్కారోళ్ళు సారా తయారు చేసేటోళ్లను షెడుగుడు ఆడిస్తుర్రు. అందుకే కావచ్చు కాకీలకు చిక్కకుండా ఎసొంటి ఎసొంటి ఎగిరాలు చేస్తుర్రు చూడుర్రిగా. చూస్తున్నారా, చేతి పంపు కొట్టు సారా వట్టు అన్నట్టు సారా తయారు చేసేటోళ్ళ ఎగిరం ఎట్లున్నదో. ఓ దిక్కు ఎర్రమందే ఏర్లై పారుతున్నదంటే ఇంకో దిక్కు సారాను కూడా బోర్లేసి పారేస్తుర్రు బడవెగాళ్ళు. షేన్లు షెల్కల పొంటి సారా బట్టీలు పెడితే పోలీసోళ్ళు పట్టుకుంటుర్రని ఏకంగా భూమి లోపట్నే తెరిచిర్రు మందు దుకాణం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న లలిత్పూర్ అనేటి ఒక ఊరి కాడ బయటపడ్డది గీ దందా.
గీ నడుమ సీఎం యోగి సార్ సర్కారు నేరస్తుల గుండెల్ల రైలు ఉరికిస్తున్నది కదా, అట్లనే సర్కారు ఆర్డరేషుట్లా సారా కాసేటోళ్ళను కూడా గట్టిగా అరుసుకుంటుర్రు అక్కడి పబ్లిక్. బట్టీలు పెట్టి సారాయి కాసేటోళ్ళ మీద మస్తు దాడులు చేస్తుర్రు. అట్లా దాడులు చేసుకుంటా చేసుకుంటా పోతుంటే ఓ కాడ ఈగో గిసొంటి ఈగ్రం బయట పడ్డది. మొదలు పోలీసులు కూడా నీళ్ల పంపే అనుకుర్రట దీన్ని, కానీ కొట్టి చూసేటాళ్ళకి అసలు ముచ్చట తెలిసినట్టున్నది. ఎట్లున్నది చూడుర్రి ఈళ్ళ ఈగ్రం నోట్ల మన్ను. నీళ్ల కోసం చేతి పంపు పెట్టినట్టు పెట్టి ఏసొంటి దందా నడుపుతుర్రో కదా. పోలీసుల భయానికి ఈగో గింతకు తెగిస్తుర్రు సారా కాసేటోళ్ళు. గిది చూసిన తాగుబోతులకు సంబరం అవుతుంది కావచ్చు గాని కడమ పబ్లిక్ అయితే గిదేం తెలివిరో నాయనా, మీ తెలివికో దండం అని అనుకుంటుర్రట. ఏమైనా పైన పటారం లోన లోటారం అన్నట్టు భలే ఎగిరం నేర్చిర్రు పొర్రి. చలో మరి ఇవన్నమాట ఇయాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.